వేసవిలో ఆపిల్ బేర్ మొక్కలు పూత దశలోకి వస్తాయి. ఈ సమయంలో కాయతొలుచు పురుగు సోకి చాలా ఇబ్బంది పెడుతుంది. సాధారణ పంటల సాగులో అయితే రైతులు విచ్చలవిడిగా రసాయన ఎరువులను వాడుతూ ఉంటారు. కానీ మిద్దె తోటల్లో సహజ పద్ధతుల్లోనే పురుగును నివారించవచ్చు అంటున్నారు రఘోత్తమరెడ్డి గారు. పురుగును నియంత్రించేందుకు ఏం చేయాలి, ఎలాంటి ఎరువులను ఉపయోగించాలో తెలుసుకుందాం.
మనం మిద్దె తోటల్లో అన్ని రకాల పండ్ల మొక్కలు పెంచుకోవచ్చు అని మనం చెప్తూ ఉన్నాం కదా. ఆ విధంగానే ఆపిల్ బేర్ను కూడా పెంచుకోవచ్చు. ఇది ఆపిల్ బేర్ మొక్క. ఆపిల్ బేర్ అంటే ఆపిల్ రేగు, ఆపిల్ను, పచ్చ ఆపిల్ను రేగును అంటు కట్టడం ద్వారా అభివృద్ధి చేసిన కొత్త వెరైటీ ఇది. ఒకవైపు పచ్చ ఆపిల్ లక్షణాలు, మరొక వైపు రేగు లక్షణాలు కూడా ఈ మొక్కకు ఉంటాయి. ఇది ప్రధానంగా రేగులాగే ఉంటుంది, ముండ్లు ఉంటాయి. ఇది మిద్దె తోటల్లో కూడా బాగా పండించవచ్చు. సంవత్సరానికి దాదాపు 2 పంటలు వస్తుంటాయి. ఇప్పుడు ఈ మార్చి, ఇది కూడా జనవరి ఫిబ్రవరిలో కాపు అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత వెంటనే దీన్ని కొమ్మ కత్తిరింపు చేసిన చూడండి. కొమ్మ కత్తిరింపు చేస్తే ఏమవుద్ది అంటే చెట్టు ఎప్పుడు కూడా గుబురుగా పెరిగి కొత్త మండలు వస్తాయి, కొత్త కొమ్మలు వస్తాయి. చెట్టు ఎప్పుడు కూడా గుబురుగా పెరుగుతుంది. ఈ కొమ్మ కత్తిరింపు చేసుకున్న తర్వాత చూడండి, అన్నీ మళ్ళా కొత్త కొమ్మలు రెమ్మలు వచ్చినాయి. అట్లాగే పూత కూడా వచ్చింది చూడండి. ఇప్పుడంతా మొగ్గ పూత దశలో ఉంది ఇదంతా. అయితే యాపిల్ బేర్లో విపరీతమైన కాయతొలుచు పురుగు ఉంటుంది. కాయలలో పురుగు వస్తుంటుంది. ఇది చాలా పెద్ద సమస్య యాపిల్ బేరుకు. బయట రైతులైతే బాగా పెస్టిసైడ్స్ కొట్టి యాపిల్ బేరును పండిస్తూ ఉన్నారు. అంచేత మనం మిద్దె తోటల్లో ప్రత్యామ్నాయంగా మన మిద్దె తోటల్లో ఇవి పెస్టిసైడ్స్ లేకుండా, రసాయన ఎరువులు లేకుండా సో పండించాలని మనం అనుకుంటున్నాం కనుక మనం ఈ పూత దశలోనే, అంటే కాయతొలుచు పురుగు వీటిల్లో చేరకుండా ఉండాలంటే ఈ పూత దశలోనే మనము ఈ పూత మీద కాస్త వేప నూనె లేదా కషాయాలు తయారు చేసుకుని ఈ పూత దశలో ఉన్నప్పుడు 2 సార్లు కనీసం పూత దశ ముగిసేదాకా 2-3 సార్లు కనుక మనం స్ప్రే చేసినట్టయితే అట్లాంటి కాయతొలుసు పురుగు ప్రమాదం తప్పుతుంది. అంటే పూత దశలోనే ఒక రకం పురుగులు వాటి మీద పువ్వుల మీద గుడ్లు పెట్టి అటు నుంచి అటే పిందెల్లోకి దూరి ఆ గుడ్లు పిల్లలై పిందెల్లోకి ఆ పురుగులు దూరి రేగుకాయలన్నింటినీ కూడా, ఆపిల్ బేరుకాయలన్నింటినీ కూడా పురుగు తొలిచేస్తుంటుంది, మనం తినకుండా అయిపోతాయి. సో అందువల్ల ఇది పూత దశలోనే అది ప్రారంభం అవుతుందని అంటారు కనుక మీరు ఇప్పుడు ఆపిల్ బేరు పూత దశలో ఉన్నట్టయితే ఇది రెండో పంట నిజానికి. ఇప్పుడు మీరు వేప నూనె కానీ వంటింట్లో చేసుకునే ఘాటైన పదార్థాలతో మనం చెప్పుకుంటాం కదా, వెల్లుల్లి, పచ్చిమిర్చి లేదా అల్లం పేస్ట్ ఇట్లాంటి వాటి ఏదైనా ఒక్కొక్కటి తీసుకుని దాన్ని పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ నుంచే మళ్ళీ రసం నీళ్లు కలిపి రసం తీసుకుని ఆ రసాన్ని అయినా స్ప్రే చేయొచ్చు, లేదా వేపాకుల కషాయం కానీ వేప నూనెను కానీ యాపిల్ బేరు మీద స్ప్రే చేసుకున్నట్టయితే, పూత దశలో స్ప్రే చేసుకున్నట్టయితే ఒక్క పండు కూడా చెడిపోకుండా, పురుగు సోకి చెడిపోకుండా అన్నీ కూడా మనం 100కి 100% పండ్లను మనం పొందవచ్చు. పెస్టిసైడ్స్ లేని పండ్లను పొందాలి అంటే యాపిల్ బేర్ విషయంలో ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి. కొమ్మ కత్తిరింపు, ఇది కూడా జనవరిలో కొమ్మ కత్తిరించినట్టయితే ఇప్పుడు మార్చిలో మళ్ళా పూతకు కూడా వచ్చింది. సో అందువల్ల యాపిల్ బేర్ విషయంలో మనం పూత సమయంలో, ఇప్పుడు అన్నీ కూడా పూత సమయంలో ఉంటాయి కనుక ఈ పూత సమయంలో మనం ఈ జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మనం మంచి పంటను పండించుకున్న వాళ్ళం అవుతాం.